లో స్వాగతించి మన గవర్నర్ గారు మన కాబోయే ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి విచ్చేస్తూ ఉన్నారు నిమిషాల వ్యవధి మాత్రమే ఉంది పెద్దలారా సమయ పాలన తెలిసినటువంటి పెద్దలు కాబట్టి మరొక మాట గుర్తు చేసుకుంటే మన ప్రధాని ఇచ్చినటువంటి పిలుపులు మీకు తెలుసు కదా నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్తారు స్వచ్ఛ భారత్ ఆత్మ నిర్భర్ బేటీ బచావో బేటీ పడావో ఇత్యాది పథకాలన్నీ కూడా మన రాష్ట్రంలో కూడా దూరదృష్టి కలిగినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కళలు కనడానికి ధైర్యంతో పాటు ఆ వచ్చిన కళల్ని సాధించడానికి సాహసంతో ముందుండేటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలో వచ్చినటువంటి ఐటీ విప్లవ ఫలితాలు తెలుగు జాతికి అందాలని మొట్టమొదటగా అంచనా వేసి ఇవాళ హైదరాబాద్ మహానగరం ఒక ఐటీ హబ్గా ఉంది అంటే కారణం చంద్రబాబు నాయుడు గారని చెప్పుకోవాలి అలాగే ఆయన ఒక మహాస్వాప్నికుడు మహాస్వాప్మికుడు ఆకలి లేని దేశాన్ని కలలు కంటాడు కేవలం ఉన్నత స్థితికి వెళ్ళాలి నేను సంపాదించుకోవాలి నేను ఎదగాలన్నది కాదు ఆకలి లేని దేశాన్ని చూడాలి ఆకలి లేని దేశాన్ని కలలు కనాలి చినుకు రాలితే చీనుకు రాలితే విత్తనమై మట్టి గుండెల్లో దూరి ముక్కై తనువంతా విచ్చుకొని మహావృక్షంగా ఎదిగి రేపటి రోజుకు కావలసినటువంటి విత్తనాలను కూడా అందించేటువంటి రీతిలో ఎదగాలన్నదే లక్ష్యంగా ఉన్నటువంటి నేత మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతూ